హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను iPhone కొనడానికి వెళ్తున్నానండి ఇప్పుడు. మా పాప అంటుంది చీర బాగుంది అంటుంది. ఉప్పాలో తీసుకున్నానండి ఇది. ఈ జాకెట్ ఏమో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇంకా ముక్కు పుడక చూసారా, డైమండ్ ముక్కు పుడక అండి ఇది. ఇది ఖజానాలో కొన్నాను నేను. దీనికి కార్డు కూడా ఇచ్చారు. ఇప్పుడైతే నేను బిల్లు కార్డు పట్టుకుని ఇది పట్టుకెళ్ళి ఖజానాలో ఇచ్చేసి డబ్బులు తీసుకుందామనండి. చూసారా ఎంత బాగుందో, నచ్చి కొనుక్కున్నాను ఇష్టపడి. ఈ చెవులు ఏమో లలితా జ్యువెలర్స్లో కొన్నానండి. అస్సలు పెట్టుకోలేదు, కొత్తవి అన్నమాట, ఒక్కసారి కూడా పెట్టుకోలేదండి. ఇవైతే పెట్టుకున్నాను, ఇవి లలితా జ్యువెలర్స్లోనే కొన్నాను. డైలీ వాడేసానండి ఇవి, డైలీ యూజ్కి చాలా వాడాను. ఇవైతే అస్సలు పెట్టుకోలేదండి, కెంపులతో మంచి అందంగా ఉంటాయి చెవులు. ఇవి వచ్చి పట్టీలు, ఇంకా రెండు చిట్లు కాలుకి పెట్టుకుంటాం కదండి అవి. ఇవన్నీ ఇచ్చేసి ఎంత అమౌంట్ వస్తుందో తీసేసుకుంటానండి. బిల్లులు కూడా ఉన్నాయి నా దగ్గర, బిల్లులు అట్టుకుని వెళ్తున్నాను. ఈ రోజు ఉన్న బంగారం రేటు వేస్తారండి. నిన్నైతే ఫోన్ సెలెక్ట్ చేసాం, పక్కన పెట్టి పొద్దున్న వస్తామండి అని చెప్పామన్నమాట. ఇప్పుడైతే మేము ఈ బంగారం అమ్మేసి iPhone కొనేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా రండి నాతో పాటు చూద్దురుగాని నేను ఎలా షాపింగ్ చేశానో. చిటికలో వీడియో ఫాస్ట్గా అయిపోద్దిలేండి. ఇప్పుడైతే నేను ఖజానాకు వచ్చాను. ఖజానాలో ఎప్పుడు ఖాళీగా ఉండదండి, జనం ఉంటారు. అక్కడ పని అయిపోయాక మళ్ళీ లలితాకు వచ్చాను. లలితాలో కూడా పని అయిపోయింది వెంటనే. మళ్ళీ అక్కడ పని చూసేసుకుని ఇక్కడ ఎస్ఆర్ఎంటి మాల్కి వచ్చేసామండి. చూసారా ఫ్రెండ్స్, ఇదే ఎస్ఆర్ఎంటి మాల్. మీరు ఎప్పుడన్నా వచ్చారు ఇక్కడికి? వస్తే కామెంట్ చేయండి. ఇంకా మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి చూద్దురుగాని. మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా నొక్కండి వీడియోకి. ఈ ఎస్ఆర్ఎంటి మాల్ ఎప్పుడు ఖాళీగా ఉండదండి, ఎప్పుడు జనంతో ఉంటుంది. ఆదివారం అయితే ఇంకా కిటకిటలు ఆడిపోద్ది అనమాట, బోల్డు మంది వచ్చేస్తారు ఆదివారం. ఈరోజు పండగ కదండి, కృష్ణాష్టమి, లేడీస్ ఎవ్వరు లేరు. ట్రెండ్స్ షాపింగ్ మాల్ అండి అది. ఇంకా నేను ఫోన్ కొనుక్కునే షాపింగ్ మాల్కి వచ్చేసాం, రిలయన్స్. చూసారా, అన్ని టీవీలు, ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. మనకు డబ్బులు లేకపోయినా ఫైనాన్స్ కూడా ఇస్తారన్నమాట బ్యాంక్ ద్వారాగా. ఇంకా నేనైతే డబ్బులు కట్టేసాను లెక్కెట్టి. డబ్బులు కట్టినప్పుడు బాధగా ఉన్నా కానీ ఫోన్ తీసుకున్నప్పుడు మాత్రం బాధ అంతా పోయి ఆనందం వచ్చేసిందండి నాకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోను నా చేతికి ఇచ్చారు చూసారా.
నన్నే ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేసేసి టక టక టకమని వావ్, ఎంత బాగుందో చూడండి. బ్లూ కలరు. ఇందులో 4 కలర్స్ ఉన్నాయండి. సిల్వర్ కలర్ ఉంది, వైట్ ఉంది, బ్లాక్ ఉంది, ఇది బ్లూ. 4 కలర్స్ ఉన్నాయి. నాకైతే బ్లూ నచ్చింది, బ్లూ తీసుకున్నానండి. బ్లూ ఇష్టమే నాకు బాగా. ఇంకా ఆన్ చేయమన్నారు, ఆన్ చేశాను. ఇదిగోండి ఛార్జర్ ఇచ్చారు, వైర్ ఒకటే ఇచ్చారు. అడాప్టర్ మళ్ళీ మనం కొనుక్కోవాలట. అడాప్టర్ ఇక్కడే ఉందటండి, కాకపోతే 1600 అట. ఆన్లైన్లో 1500 ఉంది. అది రావడానికి 4 రోజులు టైం పడుతుందండి, 2 రోజులన్నా పడుద్ది. మరి అప్పటి వరకు నాకు ఛార్జింగ్ ఉండాలి కదా, 100 రూపాయల కోసం ఎందుకులే అనేసి ఇంక ఇక్కడే తీసేసుకున్నాను అడాప్టర్ కూడా. ఇంకా ఫోన్ ఆన్ చేసి ఇచ్చేసారు నాకు. సెట్టింగ్స్ అయ్యి చేసేసి బిల్ ఇచ్చేసి ఫోన్ నాకు ఇచ్చేసారండి. ఇంకా ఫోన్ నా చేతిలో పడ్డాక నా ఆనందానికి అవధులు లేవండి. ఎన్నాళ్ళ నుంచో తెలుసండి, ఎప్పటి నుంచో ఫోన్ కొనుక్కోవాలనుకున్నాను, ఎన్నాళ్ళకు తీరింది కోరిక. ఇప్పుడైతే మేము స్క్రీన్ గార్డ్ వేయించుకుని పౌచ్ కొనుక్కుందాం అనేసి SRMT మాల్లోనే చూస్తున్నామండి. ఇంకా పౌచ్లు కూడా చాలా రేటు ఉన్నాయి. ఈ పౌచ్ తీసుకోండి, ఇది ఫోన్ బాగా కనబడుతుంది బయటికి, iPhone కదా అంటున్నారు. నాకు బయటికి ఏం కనబడక్కర్లేదు వద్దు అనేసి అది తీసుకోలేదండి. ట్రాన్స్పరెంట్ కవర్ అంటారు కదా అది. ఫోన్ అంతా క్లియర్గా కనబడుతుంది. ఇదిగోండి, పౌచ్ వేసినట్టే ఉండదన్నమాట. ఇది జారిపోతుంది, నా చేతిలో పోగదనేసి తీసుకోలేదండి. ఇదైతే 400 అట. ఈ పౌచ్ చూడండి, ఇది బ్లూ. ఇదైతే నాకు బాగా నచ్చింది. పట్టుకోవడానికి గ్రిప్ కూడా ఉంది. వెనకాలేమో మనకు ఫోను ఇలా నిలబెట్టుకోవడానికి స్టాండ్ లాంటివి ఇచ్చారు, రింగ్ టైప్లో. ఇది తీసుకున్నానండి, 1200 ఈ పౌచ్. ఇంకా స్క్రీన్ గార్డు 300 తీసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ iPhone చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.